హాయ్ అండి, welcome back to our channel Nithya's world. So ఈ రోజైతే మన వీడియోలో మనం చేసేద్దాం వెజ్ చీజీ శాండ్విచ్. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా నచ్చుతుంది. సో ఎలా తయారు చేయాలి, let's get start. దీనికోసం అయితే ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న టొమాటోస్, ముందుగానే ఉడకబెట్టుకొని పెట్టుకున్న స్వీట్ కార్న్ని ముందుగానే కుక్ చేసుకోవాలండి. దీంట్లో స్పైసీ కోసం చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఆరిగానో వేసుకున్నాను. తర్వాత టేస్ట్ కోసం అయితే బోల్డ్ అంత చీజ్ యాడ్ చేసుకుంటున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కాబట్టి. రుచికి సరిపడా సాల్ట్ అండ్ మైనీస్. ఇది వచ్చేసి ప్లెయిన్ మైనీస్ అండి, ఫ్లేవర్లెస్ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో స్పైస్ కోసం నేను కొంచెం పెప్పర్ పౌడర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు sandwich కోసం ఇది వచ్చేసి sandwich మేకర్ అండి అండ్ sandwich బ్రెడ్. ఒకవేళ sandwich మేకర్ లేకపోయినా కూడా మనం పెనం పైన రెండు వైపులా లో ఫ్లేమ్లో టోస్ట్ చేసుకోవచ్చు. సో బ్రెడ్కి వచ్చేసి మనం బటర్ అప్లై చేసుకొని దానిపైన మనం ముందుగానే మిక్స్ చేసుకొని పెట్టుకున్న వెజీస్ మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఇంకొక బ్రెడ్ సైడ్తో దాన్ని క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత మనకి ఈ sandwich మేకర్లో కూడా 2 సైడ్స్ కూడా మనం బటర్ అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న sandwich ని దీంట్లో పెట్టేసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మనం చక్కగా sandwich ని టోస్ట్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రొసీజర్ని మనం మామూలుగా తవా మీద అయినా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అటువైపు రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో చూసారా, మనకి sandwich అయితే రెడీ అయిపోయాయి, చాలా చక్కగా వచ్చాయండి. సో దీన్ని ఇప్పుడైతే మనం కట్ చేసుకుందాము. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉన్నారు పక్కనే ఉండి. సో చూసారా, చాలా చీజీగా యమ్మీగా టేస్ట్ అయితే అద్దరిపోయింది. మా పిల్లలు అయితే చక్కగా దీన్ని సాస్ తోటి లాగిచ్చేశారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పేయండి. Thank you so much for watching this video. Bye bye.